హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ కలవారి కోడలు కనక మహాలక్ష్మి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి డాక్టర్ సహస్రకు ఎలా ఉంది అని విహారి అడుగుతూ ఉంటాడు ఇలా చెప్తున్నానని ఏమి అనుకోకండి మీకు దగ్గర బంధువులు ఎవరైనా ఉంటే వెంటనే వచ్చి ఆవిడను చూసుకోమని చెప్పండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు వస్తున్నారు డాక్టర్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు పద్మాక్షి కారులో ఏడుస్తూ ఉంటుంది అమ్మ పద్మాక్షి ఏడవకమ్మ సహస్రకు ఏమీ కాదు అని కాదంబరి చెప్తూ ఉంటుంది ఇక మహాలక్ష్మి సహస్రమ్మకు ఇప్పుడు ఎలా ఉందో ఏంటో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది సిటీ హాస్పిటల్ అని చెప్పి యమునమ్మ వసదమ్మ మాట్లాడుకుంటుంటే విన్నాను కూడా సిటీ హాస్పిటల్కి వెళ్ళి సహస్రముకు ఎలా ఉందో తెలుసుకోవాలి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుని వెంటనే హాస్పిటల్కు బయలుదేరుతుంది ఇక మరోవైపు విహారీ బాధపడుతూ ఉంటాడు ఇక అప్పుడు అంబిక విహారీ దగ్గరికి వెళ్ళి విహారీ సహస్రకు ఏమైనా అయ్యిందంటే పద్మాక్షి అక్క తట్టుకోలేవదు కుటుంబాన్ని ఎప్పటికీ క్షమించదు అనవసరంగా సహస్రకు నీపై ఆశలు కల్పించావు సహస్రను ఇప్పుడు పెళ్లి చేసుకోనన్నావు నువ్వు సహస్రం పెళ్లి చేసుకోను అనటం వల్లే సహస్ర తన ప్రాణాలు తీసుకోవడం కోసం కూడా వెనకాడలేదు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది అవునత్త అమెరికా నుంచి రాకుండా ఉండుంటే బాగుండేది సహస్ర వాళ్ళ ఇంటికి వెళ్ళి సహస్రను పెళ్లి చేసుకుంటానని చెప్పకుండా ఉండుంటే బాగుండేది వాళ్ళే సహస్రకు ఈరోజు ఇలాంటి గతిపెట్టింది అని విహారి బాధపడుతూ ఉంటాడు చేయాల్సినంత చేసి ఇప్పుడు బాధపడితే ఏం ఉపయోగం విహారి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది అసలు సహస్రను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి సహస్రను పెళ్లి చేసుకోను అనటానికి కారణం ఏంటో చెప్పు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటే విహారీ తలదించుకుంటాడు ఇక మరోవైపు ఏమున వసుధా ఇద్దరు కూడా కారులో హాస్పిటల్కి వస్తూ ఉంటారు అసలు సహస్రకు ఎలా ఉందో ఏంటో అని చెప్పి ఏమున బాధపడుతూ ఉంటే వదిన సహస్రకు ఏమీ కాదు అనవసరంగా కంగారు పడకండి అని చెప్పి వసుధ ధైర్యం చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు పద్మాక్షి వాళ్ళు హాస్పిటల్ దగ్గరకు వస్తారు ఇంకా హాస్పిటల్ అంతా కూడా వెతుక్కుంటూ ఏడుస్తూ సహస్రా సహస్రా అని చెప్పి హాస్పిటల్లోకి ఎంటర్ అవుతూ ఉంటారు సహస్రా అని చెప్పి రిసెప్షన్లో అడుగుతూ ఉంటే ఐసీలో ఉన్నారు వెళ్ళండి అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్తూ ఉంటుంది ఇక పద్మాక్షి ఏడ్చుకుంటూ ఐసీ దగ్గరకు వస్తుంది విహారీ అంబికను చూసి విహారీ సహస్రకు ఎలా ఉంది డాక్టర్ ఏమన్నారు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది విహారీ తలదించుకుంటాడు ఇక అప్పుడే డాక్టర్ వస్తుంది డాక్టర్ పద్మాక్షి వాళ్ళను చూసి వీళ్ళ మీ బంధువులు అని విహారీ అడుగుతూ ఉంటారు అవును డాక్టర్ సహస్ర వల్ల మమ్మీ డాడీ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు ఆవిడకు ఆఖరి కోరికలు ఏమైనా ఉంటే వాటిని వెంటనే తీర్చేయండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు డాక్టర్ సహస్రకు ఏమైంది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది కొన ఊపిరితో పోరాడుతుంది తన బాడీ ట్రీట్మెంట్కి సహకరించట్లేదని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు ఇక పద్మాక్షి ఏడుస్తూ సహస్రా సహస్రా అని చెప్పి అంటూ ఉంటుంది డాక్టర్ సహస్రాన్ని చూడొచ్చా అని పద్మాక్షి అడుగుతూ ఉంటే చూడండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు ఇక విహారి కుటుంబ సభ్యులంతా కూడా సహస్ర ఉన్న ఐసులోకి వెళ్తారు అమ్మ సహస్ర ఏంటమ్మా పిచ్చి పని అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది ఇక అప్పుడు సహస్ర మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది ఈమె సహస్రా ఏంటి ఇలాంటి పని చేసావు నువ్వు లేకపోతే అమ్మ ఎలా బతుకుతుంది అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది ఇక అప్పుడు సహస్ర ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది ఇక అప్పుడు సహస్ర ఏం చెప్తున్నావు నువ్వు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది ఇక పక్కనే ఉన్న డాక్టర్ ఆవిడ దేని గురించో చెప్తున్నారో అర్థమైంది తాళి గురించి అడుగుతున్నారని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు ఇకప్పుడు సహస్ర భావా భవ అని చెప్పి అంటూ ఉంటుంది ఇకప్పుడు అంబిక విహారి సహస్ర ఏమంటుందంటే నిన్ను సహస్ర మెడలో తాళి కట్టమని ప్రతిమలాడుతుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది ఇక విహారి ఆలోచిస్తూ ఉంటాడు ఇదే ఆవిడ ఆఖరి కోరిక అయి ఉంటుంది బహుశా మీరు తాళి కట్టిన మరుక్షణమే ఆ అమ్మాయి చనిపోతుంది మీతో తాళి కట్టించుకోవడం కోసమే ఆ అమ్మాయి కొన ఊపిరితో పోరాడుతుంది అని చెప్పి డాక్టర్ విహారీకి చెప్తూ ఉంటారు ఇక అప్పుడే యమున వసదా ఇద్దరు కూడా హాస్పిటల్కు వస్తారు డాక్టర్ చెప్పిన మాటలు విన్న యమున డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది సహస్ర తలకు బలమైన గాయం తగిలింది దానివల్ల సహస్ర ఎక్కువ టైం బ్రతకదు ఇస్తున్న ట్రీట్మెంట్కి కూడా సహకరించట్లేదు కొన ఊపిరితో పోరాడుతుంది వాళ్ళ బావతో తాళి కట్టించుకోవడం కోసమే కొన ఊపిరితో సహస్ర పోరాడుతున్నట్టుంది అని డాక్టర్ యమునకు చెప్తూ ఉంటారు ఇక యమున ఏడుస్తూ విహారి నీకు దండం పెడతాను సహస్ర మెడలో తాళి కట్టరా అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది అమ్మ ప్లీజ్ అమ్మా అని చెప్పి విహారీ యమునను అంటూ ఉంటే విహారీ నువ్వు శాస్త్ర మెడలో తాళి కట్టకపోతే మీద ఒట్టే అని చెప్పి యమున అంటుంది విహారీ కూతురు చావు బతుకుల మధ్య ఉన్నా కూడా కనీసం నువ్వు సమయంలో కూడా కూతురుపై కనికరం చూపించట్లేదు అసలు నీకు ఏమైంది విహారీ ఇంటికి వచ్చి కూతుర్ని పెళ్లి చేసుకుంటానని కూతురు మనసులో ఆశలు రేపావు ఇప్పుడు కూతుర్ని పెళ్లి చేసుకుని కారణం ఏంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది ఒరే మనవడ నీ పైన ఎంతో నమ్మకం పెట్టుకున్నాంరా ఎన్నో ఆశలు పెట్టుకున్నాము సహస్ర మెడలో తాళి కట్టరా అని చెప్పి భక్తవచలం చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు లక్ష్మి కూడా హాస్పిటల్కి వస్తుంది విహారీ ప్లీజ్ విహారీ సహస్ర మెడలో తాళి కట్టు అని చెప్పి కుటుంబ సభ్యులంతా కూడా ప్రతిమలాడుతూ ఉంటారు విహారీ చచ్చినంత ఒట్టే సహస్ర మెడలో తాళి కడతావా లేదా అని చెప్పి యమున ప్రతిమలాడుతూ ఉంటుంది ఇక విహారీ ఏం చేయాలో అర్థం కాక డాక్టర్ దగ్గర ఉన్న మంగళసూత్రాన్ని తీసుకుంటాడు ఇక మెల్లగా సహస్ర దగ్గరకు వెళ్తూ ఉంటాడు అప్పుడే లక్ష్మి కూడా హాస్పిటల్కు వచ్చి జరుగుతుందంతా కూడా చూస్తూ ఉంటుంది ఇక విహారీ లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు బావా బావా మెడలో తాళి కట్టు బావా అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది ప్లీజ్ అండి ఆ అమ్మాయి ఆఖరి కొరిక తీర్చండి ఆ అమ్మాయి మీతో తాళి కట్టించుకోవడం కోసమే ఇంకా పోరాడుతున్నట్టుంది అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు విహారి కూతురు ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావు నిన్ను కుటుంబాన్ని వదిలిపెట్టను విహారి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది విహారి ఎందుకు ఆలోచిస్తున్నావు సహస్ర మెడలో తాళి కట్టరా అని చెప్పి ఏమున అంటూ ఉంటే ఇక విహారి తాళి తీసుకుని సహస్ర దగ్గరికి వెళ్ళి సహస్ర మెడలో తాళి కట్టేస్తాడు ఇక సహస్ర విహారి చేతిని గట్టిగా పట్టుకుని థ్యాంక్స్ బావా కోరిక తీర్చావు ఇక సంతోషంగా కన్ను మూస్తాను బావ అని చెప్పి సహస్ర విహారితో చెప్తూ ఉంటుంది వచ్చే సహస్ర అలా మాట్లాడితే తట్టుకోలేకపోతున్నానని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది లేదమ్మా బావ ఆఖరి కోరిక తీర్చేశాడు ఇక సంతోషంగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాను ఎక్కువ సమయం బతకనని అర్థమవుతుందమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది ఏ సహస్ర పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు ఇక సహస్ర అలా సంతోషంతో ఎక్సైట్మెంట్తో ఒక్కసారిగా శ్రోహ కోల్పోతుంది డాక్టర్ వెంటనే అందరూ కూడా బయటకు వెళ్ళండి ఒక్కసారి పేషెంట్ని ట్రీట్మెంట్ చేస్తానని చెప్పి చెప్తూ ఉంటుంది ఇక అందరూ కూడా ఐసీ నుంచి బయటకు వెళ్తారు డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది సహస్ర గారు మీ వాళ్ళంతా కూడా బయటకు వెళ్ళిపోయారు ఇక మీరు కళ్ళు తెరవచ్చు అని చెప్పి డాక్టర్ సహస్రకు చెప్తూ ఉంటే సహస్ర మాత్రం కళ్ళు తెరవకుండా కళ్ళు మూసుకుని అలానే ఉండిపోతుంది సహస్ర గారు మిమ్మల్ని అని చెప్పి డాక్టర్ సహస్రను పిలుస్తూ ఉంటుంది కానీ సహస్ర కళ్ళు తెరవదు ఇక అప్పుడు డాక్టర్ పల్స్ చెక్ చేస్తూ ఉంటారు ఇక సహస్రకు ట్రీట్మెంట్ చేసి సహస్ర గారికి నిజంగానే బ్రెయిన్ డెడ్ అయింది అని చెప్పి డాక్టర్ మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక డాక్టర్ సహస్రకు ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తారు డాక్టర్ సహస్రకు ఎలా ఉంది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది విహారి కూడా డాక్టర్ సహస్రకు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే బ్రెయిన్ డెడ్ అయింది అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు ఇక పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది ఇక పద్మాక్షి ఏడుస్తూ విహారి నేను వదిలిపెట్టను కూతురు రోజు ఇలాంటి పరిస్థితిలో ఉందంటే దానికే కారణం నువ్వే నువ్వు కూతురు మేడలో తాళి కట్టుంటే కనుక కూతురు ఇలాంటి పరిస్థితిలో ఉండేది కాదు కూతురు చివరికి కొన ఊపిరితో పోరాడుతుంటే తాళి కట్టావు రోజు కూతురికి ఇలాంటి గతి పట్టిందంటే నువ్వే కారణం నేను వదిలిపెట్టను అని చెప్పి పద్మాక్షి కోపంగా చెప్తూ ఉంటుంది ఇక డాక్టర్ మాత్రం పక్కకు వెళ్ళి ఇదేంటి సహస్ర గారు యాక్టింగ్ చేస్తున్నా అని చెప్పారు నిజంగానే యాక్టింగ్ అనుకున్నాను కానీ ఈవిడకు నిజంగానే బ్రెయిన్ డెడ్ అయింది ఏంటి అని చెప్పి డాక్టర్ ఆలోచిస్తూ ఉంటుంది ఇక అప్పుడు అంబిక డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ ఏం ఆలోచిస్తున్నారు నిజంగానే సహస్రకు బ్రెయిన్ డెడ్ అయిందా ఏదైనా ఉంటే చెప్పండి సహస్ర దగ్గర ఏ విషయం కూడా దాచిపెట్టదు అని చెప్పి అంబిక డాక్టర్ని అడుగుతూ ఉంటుంది ఇకప్పుడు డాక్టర్ జరిగిందంతా కూడా అంబికకు చెప్తూ ఉంటుంది సహస్ర గారు ముందే ఫోన్ చేశారు యాక్సిడెంట్ అయినట్టు మీ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు చావు బతుకుల మధ్య పోరాడుతున్నానని చెప్పి బావతో తాళి కట్టించమని సహస్ర గారుతో చెప్పారు అలానే కూడా విహారి గారికి చెప్పాను కానీ ఆఖరి నిమిషంలో సహస్ర గారికి నిజంగానే బ్రెయిన్ డెడ్ అయింది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు మాటలను విహారి చాటుగా ఉండి వింటూ ఉంటాడు ఇక వెంటనే విహారి కోపంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇదంతా సహస్ర ఆడిన నాటకమా అని చెప్పి కోపంగా అడుగుతూ ఉంటాడు సారీ సార్ అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు ఒక డాక్టర్ వృత్తిలో ఉండి ఇలాంటి మోసం చేయడానికి మీకు కాస్త కూడా లేదా అని విహారి అడుగుతూ ఉంటాడు సారీ సార్ సహస్ర గారు బాగా రిక్వెస్ట్ చేయడం వల్ల అలా చెప్పాల్సి వచ్చిందని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు ఇక అప్పుడే పద్మాక్షి వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇకప్పుడు డాక్టర్ సహస్ర చేసిన మోసం అంతా కూడా పద్మాక్షికి చెప్తూ ఉంటుంది ఓసే సహస్ర విహారి కోసం ప్రాణాలతో నువ్వే చలగాటు మాడుకున్నావా నీకు నువ్వే శిక్ష వేసుకున్నావా అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది ఇదంతా కూడా కుటుంబ సభ్యులంతా వింటూ షాకింగ్గా చూస్తూ ఉంటారు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి